మీకు దాహం అవుతుందా? మీ దాహంగా ఉందా? దాహంగా ఉందా అన్న వాళ్ళ చేతులు పైకెత్తండి. నాకు దాహంగా ఉంది అన్న వాళ్ళ చేతులు పైకెత్తండి. దాహం వేయట్లేదా? నీకు నీళ్ళు వద్దా? మంచి నీళ్ళు వద్దా? అది ఎవరు మాట్లాడలేదేంది? అలా అర్థమవుతుందా దాహం అంటే ఏంటో? అలా మాట్లాడరు ఏముంది, నాకు అర్థం కాదు. అలా ఎవరు మాట్లాడతలా, కుక్కిరి మంటలా, చేయి ఊపట్లా, కాలు ఊపట్లా, తల ఊపట్లా, ఏది ఊపట్లా. మీకు దాహంగా ఉందా? మరి మంచినీళ్ళని తాగుతారా? అమ్మా ఇప్పుడు తల ఊపారు. మంచినీళ్ళు తాగుతారా? తాగుతారా? వాళ్ళ చేతులు పైకెత్తండి. మరి దేవుడిచ్చే నీళ్ళు వద్దా? దేవుడిచ్చే నీళ్ళు కావాలిగా. మంచినీళ్ళు అయితే నేను ఇస్తా, దేవుడిచ్చే నీళ్ళు నేను ఇయ్యలేను, నేనే కాదు ఎవడ ఇయ్యలేడు. మంచినీళ్ళు అయితేనేమో మామూలు మంచినీళ్ళు తాగుతాం. మరి ఈ దాహం ఏంటి అంటే దేవుడిచ్చే దాహం ఏంటో, దేవుడిచ్చే నీళ్ళు ఏంటో చూడండి ఇక్కడ. ఏంటది? నా యందు విశ్వాసముంచువాడెవరో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు ప్రవహించును.
లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునట్లు బిగ్గరగా చెప్పెను.
హల్లెలూయా, ప్రైజ్ the lord. కడుపులో నుండి జీవజల నదులు అంటే విశ్వాసం వచ్చినప్పుడు జీవజల నదులు ప్రవహించను అంటే, జీవజల నదులు అంటే ఏ? పరిశుద్ధాత్మ. హల్లెలూయా, ప్రైజ్ the lord. సమరయ స్త్రీకి జీవజల నదులు ప్రవహించబట్టే ఓ గొప్ప సాక్షిగా మార్చబడింది.